ఇండోనేషియా లాంటి దేశాలు భారీ వర్షాలతో నానా ఇబ్బందులు పడుతున్నారు. అతివృష్టి వర్షాలు ఎక్కువగా కురియడంతో ఈ దేశాలలో జల ప్రళయం చుట్టుకుంది. అన్ని ప్రాంతాల్లో కూడా అధిక స్థాయి నీటి ప్రవాహం జరగడంతో ఇళ్ళకి ఇళ్ళే కొట్టుకుని వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ దేశాలు ఈ జల ప్రళయంలో చిక్కుకోవడంతో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఈ విధంగా జరగడంతో ప్రపంచ దేశాలు కూడా ఈ దేశాల్లో జరుగుతున్నటువంటి ఈ సంఘటనలు చూసి ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో నిన్నటి వరకు భూకంపాల దాటికి కకావికలమైన జపాన్ ఇటువంటి ప్రాంతాలకి ఈరోజు అమెరికా, ఇండోనేషియా, న్యూ మెక్సికో లాంటి దేశాల్లో కూడా ఈ జల ప్రళయాలు నానా ఇబ్బందులు పెడుతూ ప్రపంచాన్నే గడగడలాడించే స్థాయికి వచ్చాయంటే ప్రళయం ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. ఈ ప్రకృతి ప్రకోపానికి ప్రపంచ దేశాల సైతం ఇబ్బందులు పడే పరిస్థితి నేడు కనిపిస్తుంది. నిన్నటి వరకు భూకంపాలు, నేడు అతి